నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు అరవింద్ గారి మీద గతంలో ప్లాన్డ్గా అటాక్ చేయడమే కాకుండా బహిరంగంగా మేము ఏదైనా చేస్తాం, మీరు ఏం చేసుకుంటామని చెప్పి ఛాలెంజ్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో ప్రజా విశ్వాసం కోల్పోయిన ప్రభుత్వం కాబట్టి ప్రజల ప్రశ్నలకి ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించేటువంటి పార్లమెంటు సభ్యులకి, శాసన సభ్యులకి భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా, అక్రమ కేసులు పెట్టడమే కాకుండా ఇవాళ ఈ భయం నీడలో పోలీసుల పహారాలు రాజ్యం నిర్వహించాలని చెప్పి కేసీఆర్ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నాకు తెలిసి ఒక ప్రభుత్వం ఇట్లాంటి నీచమైన చర్యలకు దిగడం అంటే సహనం కోల్పోయి ఇవాళ తన కాళ్ళ కింద భూమి కదిలిపోతుంది, ఇక మేము గెలవలేము ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నిర్ణయానికి వస్తే తప్ప ఇట్లాంటి చిల్లర పని చేయడు. స్వయంగా అరవింద్ గారి ఇంటి మీద పోలీసుల అండదండలతో, పోలీసుల పర్యవేక్షణలో రాళ్ల దాడి చేసి చివరికి వాళ్ళ అమ్మ పెద్ద మనిషి ఉన్నదని తెలిసి కూడా ఇవాళ రాళ్ల దాడి చేసి మొత్తం విధ్వంసం సృష్టించడం తెలంగాణ సమాజం అంతా కూడా దీన్ని గమనిస్తూ ఉంది. సందర్భం వచ్చినప్పుడు వీళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి ఉవ్విలూరుతూ ఉంది. ఇది మొదటిది కాదు. మా రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భం కావచ్చు, వడ్ల కొనుగోలు సందర్భంలో కావచ్చు, వందల మందిని పోగు చేసుకొని జెండాల పేరిట కర్రలు పట్టుకొని బస్తాలలో రాళ్ళు వేసుకొని ఆనాడు కూడా దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. మన మునుగోడు ఎన్నికల సందర్భంలో కూడా గెలవలేమని భయభ్రాంతులు సృష్టించి కేసులు పెట్టి ముఖ్యమైన వాళ్ళను జైళ్ళల్లో పెట్టి గెలవాలని చెప్పే ప్రయత్నంలో దాదాపు రాజగోపాల్ రెడ్డి గారి ఆ ఎన్నికల ప్రచారంలో కూడా ఇరవై ముప్పై గ్రామాల్లో దాడులు నిర్వహించారు. ఇవాళ నా నేను స్వయంగా మా అత్తగారి ఊర్లో మా భార్యతో కలిపి నేను ఎలక్షన్ ప్రచారం పోయిన నేను మహిళల సమక్షంలో ఆ గ్రామ మహిళలందరూ కూడా ఆరతి పట్టి పూలు చల్లి రెండమ్మ అని చెప్పి మళ్ళీ తీసుకుపోతూ ఉంటే వాళ్ళ మీద ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్లు, జనగామ జిల్లా పరిషత్ చైర్మన్, ములుగు జిల్లా పరిషత్ చైర్మన్, నర్సంపేట ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పల్లా రాజేశ్వరరెడ్డి గారు పనిగట్టుకొని సంచులల్లో రాళ్ళు వేసుకొని జెండాలకు జెండాల పేట కర్రలు పట్టుకొని ఆ కర్రలకు ఇనుప ముళ్ళు కొట్టుకొని మా మీద దాడి చేసి మా రక్తాన్ని కళ్ళ చూసి చివరికి ఇరవై సంవత్సరాల తర్వాత etela rajender గారు గుండా ఏం చేస్తున్నాడు, etela rajender గారు అంతగా పాలిటిక్స్ నడుపుతూ ఉన్నాడు అంటే ఎంత నీచమైన మా రక్తాన్ని కళ్ళ చూసిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎంత నీచానికి ఒడిగట్టిండ్రో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నేను ఒకటే ఇవాళ తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి, ఇవాళ అమిత్ షా గారికి మేము తప్పకుండా ఒక ఉత్తరం రాస్తాం. ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేల, ఎంపీల, నాయకుల ప్రాణరక్షణలో రక్షించడంలో పూర్తిగా విఫలమైంది. ప్రజల ఆస్తులు కాపాడంలో, ప్రజలకు రక్షణ కల్పించడంలో, ప్రజలకు చట్టం ప్రకారంగా న్యాయం అందించడంలో కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అంతేకాదు, ఇవాళ మాలాంటి వాళ్ళకు కూడా స్వయంగా పార్లమెంట్ సభ్యులకి, శాసనసభ్యులకు రక్షణ లేకుండా పోయింది. మాలాంటి వాళ్ళని గెలిచి శాసనసభకు పోతే శాసనసభ నియమాలన్నీ కూడా పక్కకు పెట్టి ప్రతిపక్ష పార్టీలను ప్రజలు గెలిపిస్తుండొచ్చు కాక, కానీ ఇక్కడ చెండా శాసనం ఇక్కడ ఉన్న ప్రజల తీర్పు చెల్లదు, ఇక్కడ చట్టం చెల్లదు, ఇక్కడ నేనే ఇక్కడ సర్వస్వం అని చెప్పి నాలాంటి వాళ్ళని రెండుసార్లు అసెంబ్లీ నుంచి మెడలు బట్టి బయటికి నెట్టి ఇవాళ పోలీస్ జీపులలో ఎక్కించి అరెస్ట్ చేసిన సందర్భానికి చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇక్కడ కొనసాగుతున్నది రాజ్యాంగబద్ధంగా ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని చక్రవర్తిలాగా, రాజులాగా ఇవాళ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా ఇవాళ సమాజాన్ని అంతా కూడా అల్లకల్లోలం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మాకు అర్థమవుతా ఉంది. మాకు కూడా ముప్పై నలభై ఏళ్ళ రాజకీయాల్లో అనుభవం ఉన్న మనిషిగా చెప్తా ఉన్నా, ఏ పార్టీ అయితే పట్టు కోల్పోతుందో, ఎమ్మెల్యేల మీద పట్టు కోల్పోయింది, ఎంపీల మీద, ఎమ్మెల్సీల మీద పట్టు కోల్పోయింది, ఇవాళ ప్రజాప్రతినిధుల మీద పట్టు కోల్పోతుంది కోల్పోయింది. ఇవాళ కార్యకర్తలలో కూడా చర్చ జరుగుతూ ఉంది. కేసీఆర్ గారు తన కోసమే ఉన్నాడు, తన కుటుంబం కోసమే ఉన్నాడు తప్ప కార్యకర్తల కోసం లేడు, పార్టీ నాయకుల కోసం లేడని చెప్పి అర్థమవుతూ ఉంది. అందరూ కూడా మదిలో లోపల లోపల పేరుకు మాత్రమే ఇంకా అధికారం ఉంది కదా అని చెప్పి అవసరాల కోసం సంబంధం మెయింటైన్ చేస్తుండొచ్చు. సర్పంచులు బిల్లులు వస్తాయని చెప్పి, ఎంపీటీసీలు ఇంకేమైనా వస్తాయని చెప్పి ఎదురు చూస్తుండొచ్చు. కానీ ఎవరికి కూడా ఇలా జిల్లా పరిషత్ చైర్మన్ నుంచి మొదలుపెట్టి వార్డు మెంబర్ వరకు ఎలక్టెడ్ ప్రజాప్రతినిధులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరు కూడా కేసీఆర్ మీద విశ్వాసం లేదు.
కేసీఆర్ వాడు పట్టించుకోవడం నమ్మకం వాళ్ళు లేదు కాబట్టి ఇవాళ ఈ దాడుల పరంపర దీని నుంచి బయటపడడానికి, ఇలా కార్యకర్తలను మళ్ళీ తన వైపు తిప్పుకోవడానికి మాలాంటల మీద దాడులు చేసి మా రక్తాన్ని కళ్ళ చూసి పార్టీని బతికించుకునే బతికించుకునే నీచమైన ఎత్తుగడలో భాగమే ఈ దాడుల సంస్కృతి. స్వయంగా తెలంగాణ భవన్లో ముఖ్యమంత్రి గారే ఎంపీల, ఎమ్మెల్యేల, ఎమ్మెల్సీల మీటింగ్ పెట్టిన సందర్భంలో మీరు బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేయండి, మీరు కొట్టండి, నేను చూసుకుంటా, మీకు పోలీసులు రక్షణగా ఉంటారని చెప్పే మాటలు చెప్తున్నారంటే, నేను స్వయంగా మా ఎమ్మెల్సీ గారే ఒక మహిళ ఉండి కూడా కొట్టి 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 చంపుతా అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఎటువైపు పోతా ఉందో అర్థం కావాలి. నిన్న ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ నాయకులు పోలీసులు ఉండంగానే పోలీసులు ఉండంగానే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చేసే పనితీరు కానీ ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకున్నది. తెలంగాణ ప్రజలారా, ఇవాళ మాలాంటి వాళ్ళని ఇవాళ మాలాంటి వాళ్ళని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ ధర్మాన్ని కానీ న్యాయాన్ని కానీ ప్రజల్ని కానీ రక్షించుకునే కర్తవ్యం ప్రజలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి మనమిచ్చిన అధికారంతో మన మీదనే దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ గారిని ఖచ్చితంగా బొందపెట్టడంలో మీరంతా కూడా నిండు మనసుతో మాలాంటి వాళ్ళకు ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఈ జరుగుతున్న మొత్తం పరిణామాల మీద పార్లమెంట్ సభ్యులుగా మేము కూడా ఇలా కేంద్ర హోంమంత్రి గారికి ఈ నివేదికను మొత్తం పంపిస్తామని చెప్పి, కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ రాష్ట్రం విఫలమైనప్పుడు ఇవాళ కాపాడుకునే కర్తవ్యం కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి తప్పకుండా మేము కేంద్రాన్ని నివేదించే ప్రయత్నం చేస్తాం. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ పిచ్చి వేషాలు బంద్ చేయకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అందుకే వరుసగా అరవింద్ ఇంటికి క్యూ కడుతున్నారని టీఆర్ఎస్ విమర్శిస్తుంది.
ఇవాళ దాడులు అరవింద్ గారి మీద ఇది మూడో దాడో నాలుగో దాడో, ఇది బండి సంజయ్ గారి మీద రెండో దాడో మూడో దాడో. స్వయంగా కిషన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేస్తూ ఉంటే కేంద్ర మంత్రిని తెలిసి కూడా డిస్టర్బ్ చేసి పంపించిన సందర్భం మీకు తెలుసు. నేను స్వయంగా ఇన్ని సంవత్సరాల శాసనసభ్యుని, నేను అనేక బాధ్యత నిర్వహించిన వాడిని, నేను నన్ను ఎట్లా అటాక్ చేసిందో మీరు చూసిండ్రు. ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారి ప్రచారం ఎట్లా చేసిందో మీరు చూసిండ్రు. ఇవాళ ఒక బాధ అనిపించే అంశం ఏంటంటే, ఎందుకో మరి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చీఫ్ సెక్రటరీ గారే మొత్తం స్కెచ్ చేసుకొని అక్రమాలకు అడ్డగా మారిపోయిందని చెప్పి వస్తూ ఉన్నది. ఇవాళ పోలీసులు అయితే, ఐపీఎస్ ఆఫీసర్లు అయితే అనేకసార్లు చెప్తా ఉన్నాం, ఇవాళ పైనుంచాల ఆదేశాలు వచ్చినాయి, పైనుంచాల ఆదేశాలు వచ్చినాయి. ఏమి ఆదేశాలు? కొట్టమని ఆదేశాలు వచ్చినాయి, కేసులు పెట్టమని ఆదేశాలు వచ్చినాయి. ఇవాళ పలివెల్లో ఆడ పోలీసులు చెప్పినట మీరు వెళ్ళిపోండి, ఇలా దాడి జరుగుతుంది, మీరు ఇక్కడ ఉండాల్సిన అక్కర్లేదు అని చెప్పి స్వయంగా ఏసీపీ చెప్పినంటే మీకు అర్థం చేసుకోవచ్చు. ఇవాళ పోలీసులు కూడా చట్టాన్ని చట్టబద్ధంగా పాలించే ప్రయత్నం చేస్తలేరు, కేసీఆర్కు బానిసలెక్క పనిచేస్తున్నారని చెప్పి అనేకసార్లు చెప్పినాం. ఇవాళ దాడుల సంస్కృతి మాది కాదు. దాడులు ఎందుకు చేస్తాం మేము? ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళం మేము, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం మేము, ప్రజలు నమ్ముకున్న వాళ్ళం. కాబట్టి మేము ఎక్కడ కూడా అలాంటి దానికి చేసే ప్రసక్తి లేదు. ఇవాళ ప్రభుత్వ అండదండలతో మొన్న మాకు ఒక ఆయన చెప్తా ఉన్నాడు, వరంగల్లో కొంతమంది మాజీ నక్సలను కూడగట్ కూడేసుకొని వాళ్ళకు ఎస్ ఎస్ఐబి ఎస్ఐబి వాళ్ళే వాళ్ళకు ఆదేశాలు ఇచ్చి దాడులు చేయమని చెప్తున్నట్టుగా మాకు రిపోర్ట్ వచ్చింది. తప్పకుండా దాన్ని కూడా అమిత్ షా గారికి పంపించే ప్రయత్నం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ మేము అన్నీ చేస్తూ ఉన్నాం, వాళ్ళకి ఏం తెలుస్తుందని చెప్పి అనుకుంటున్నారు. మా ఫోన్లను ట్యాప్ చేసి మా సమాచారం అంతా కూడా సేకరించుకొని మేము ఎక్కడ పోతున్నామో లైవ్ లొకేషన్లు పెట్టుకొని ఇలా ఆదేశాలు ఇచ్చి మా మీద దాడులు చేస్తుండొచ్చు. కానీ ఇక్కడ నడవదు. పెద్ద పెద్దోళ్ళే నియంతలు కాలగర్భంలో ఎట్లా కలిసిపోయినరో కనపడకుండా పోయినరో ఆయనకు అర్థం కావాలి. మరి ఇలా ఆయన పెద్ద నేను హిట్లర్ అనుకుంటున్నాడు, ఆయన ఓ ముసలి అనుకుంటున్నాడు. ఈ దేశంలో ఎమర్జెన్సీ పెట్టినటువంటి వాళ్ళు కూడా ఏమైపోయిందో మీరు చూసారు. కాబట్టి ఈ పిచ్చి వేషాలకు ఈ దేశంలో ఆస్కారం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.